భక్త మహాశయులందరికీ ఆశీర్వచనాలు. పూర్వకాలం లోపల మన పూర్వీకులు తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి. భారతం అంటే భాగవతం కావచ్చు, రామాయణాలు, ఏదైనా పురాణ గాథలు వినాలనేటువంటి ఉద్దేశంతో కూడా ఇట్లాంటి శాస్త్రాలు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ కలియుగం లోపల ఈ జనరేషన్ మానసిక శారీరక రుగ్మతలన్నీ దూరం అవ్వడం కోసం అని చెప్పి శ్రీకృష్ణ భాగవత సప్తాహం 7 రోజులు చెప్పడం జరిగింది భక్తుల ప్రేరణతోటి. ఆషాఢ మాసం లోపల ఎక్కువ వర్షాల కారణాలైతేమి, ముహూర్తాలన్నీ శ్రావణ మాసంలో ఉంటాయి. అంటే ఆషాఢ మాసంలో ఏవి కూడా కార్యక్రమాలు ఎవరూ జరుపుకోరు, ఉండవు కాబట్టి. అంటే అందరూ కూడా స్థానికంగా ఎవరి వారి ఇళ్లలోనే ఉంటూ ఉంటారు. మరి వాళ్ళ ఇంట్లో కూర్చున్న కొద్దీ మానసిక శారీరక రుగ్మతలు ఎన్నో ఉంటాయి కాబట్టి దాని ఉద్దేశం అవన్నీ దూరం చేయడం కోసం, శాశ్వత దూరం అవుతాయి, విన్నంత వేరు కూడా దూరం అవుతాయనే ఉద్దేశంతో కూడా భక్తుల ప్రేరణతోటి 7 రోజులు చక్కటి కార్యక్రమాన్ని ఉదయం 2 గంటలు, సాయంకాలం కూడా 2:30-3 గంటలు చక్కగా శ్లోకాలు తాత్పర్యాలతోటి ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ ద్వాపార యుగం చాలించిన తర్వాత కలియుగం లోపల మనుషులు ఎట్లా ఉంటారు, వాళ్ళ శరీర బాధలన్నీ దూరం కావాలంటే ఏం చేయాలి, ఇట్లాంటి రుగ్మతలు పోవాలంటే ఏం చేయాలనే ఉద్దేశంతో కూడా గురుగారు మారుపాక సత్యనారాయణ సిద్ధాంతి 302 భాగవత సప్తాహాలు చేసినటువంటి వారు శిరోమణి అని చెప్పేసి బాసర సరస్వతి దేవాలయంలో వారికి బిరుదిచ్చినటువంటి వారు చక్కగా శ్లోకాలు తాత్పర్యంతో ఇట్లాంటి కార్యక్రమాలు చెప్పడం జరిగింది. వర్షం పడుతున్నప్పటికి కూడా భక్తులు మొదటి రోజు ఎవరైతే విన్నారో 7 రోజులు కూడా ఎన్ని పనులున్నప్పటికి కూడా కాస్త వెనుక ముందైనా కూడా అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఆ భగవంతుని ఆశీర్వచనాన్ని పొందారు. ఇట్లాంటి కార్యక్రమాలు రానున్న రోజుల్లో చెప్పేటువంటి వారు, వినేటువంటి వారు ఎవరు కూడా ఉండరు. కాబట్టి అయినప్పటికీ కూడా మన సంతోషం ఏంటంటే భక్తులందరూ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా వచ్చి రోజుకు 5 గంటలు కేటాయించి మన దేవాలయంలో కూర్చొని ఒక ప్రోగ్రామ్ను చక్కగా సక్సెస్ అనేటువంటి, ఎట్లా భగవంతుని అంటే సక్సెస్ అనేటువంటిది ఉంటుంది, ఆ పదం వాడొద్దు కానీ ఆ భగవంతుని ఆశీర్వచనాలు పొందారు. స్వస్తి, శుభం.
పాటించి అధర్మంగా ప్రవర్తించావు కాబట్టి అనార్థం జరుగుతుంది. నా విషయంలోనే అనార్థం జరిగింది నీకు. కానీ అమ్మా భయపడకు, ఈ 49 అండాలు ఎప్పుడూ కూడా జీవంగా ఉంటారు. 49 మంది పుత్రుడు నీకు పుడతారు. వీళ్ళందరికీ నేను దేవతా స్థానాన్ని ఇస్తాను. వీళ్ళు ఖండిస్తుంటే ఏడ్చారు కాబట్టి, మరుధా మారుధా అన్నాను కాబట్టి వీరు మరుత్తులు అనబడేటువంటి ఒక విషయంతో నా ఇంద్ర పదవి లోపల వీళ్ళకు దేవతా స్థానాన్ని ఇస్తానమ్మా అని చెప్పి ఆ తల్లికి మాట ఇచ్చినటువంటి వారయ్యారు.
దితి వెంటనే సంతోషించి ఆ ముక్కలను తీసుకుని వెళ్ళి ఆ వాటి జీవం ప్రకారంగా వారి ప్రాణం పోసినటువంటి వాడ 49 మంది ఇప్పటికీ కూడా ఆ యొక్క ఇంద్రుని యొక్క దేవస్థానంలో, అంటే ఆ యొక్క స్వర్గం లోపల వాళ్ళు మరుత్తులై ఉన్నటువంటి వారయ్యా. మహారాజా వింటున్నావా? ఈ విధంగా వాళ్ళు మరుత్తులు అనబడే దితి కుమారుడైనటువంటి వారయ్యా అన్నాడు. పరీక్షిత్ మహారాజు మళ్ళీ అడిగాడు. మహర్షి అన్నాడు, పరమాత్మ అనేటువంటి వాడు అందరితో సమభావంగా కలిగి ఉండాలి కదా, మరి ఇంద్రుని సాయం చేయగోరి రాక్షసులను సంహరించడం ఎంతవరకు భావ్యమయ్యా అన్నాడు. పరమాత్మునికి అందరు సమానమే కదా, అలాంటి పరమాత్ముడు అవగతమవుతాయ్యా అన్నాడు. ఎందుకంటే ఆయన స్మరణ అనబడేటువంటిది అంత గొప్పది. ఆ వాసుదేవుని ముందు ఒక్కసారి స్మరించి కేశవ నారాయణ మాధవ గోవింద అనబడేటువంటి ఒక ఏ పేరుతో స్మరించినా ఆ పరమాత్ముడు అనుగ్రహిస్తుంటాడు. దానికి నీకు జవాబు చెప్తాను నాయన అన్నాడు. చిత్రంబు త్రైలోక్య విచిత్రంబు బబలత లవిత్రంబులు సన్నిత్రంబులు ముని జనవన చైత్రంబులు విష్ణుదేవ చరిత్రముల్. ఆ పరమాత్ముడు నిర్గుణుడైనటువంటి వాడు నాయన, నిరాకారుడు, పుట్టుకే లేనటువంటి వాడు, మహానుభావుడైనటువంటి వాడు. అయినప్పటికీ తన యొక్క స్వయమాయతో గుణావతారాలతో అనేకమైనటువంటి అవతారాలు ఎత్తుతూ ఉంటాడు. లోకానికి క్షోభ సంభవించినప్పుడల్లా అమాయకులైనటువంటి వారు, సాధువులు, సన్యాసులకు, ఋషులకు ఆపద కలిగినప్పుడల్లా, దుష్టులు జన్మించినప్పుడల్లా ఆయన ఒక అవతారం ఎత్తి లోకోద్ధరణ చేస్తుంటాడు ఆ పరమాత్మ. ఎప్పుడూ సత్వగుణంగా ఉంటాడు నారాయణమూర్తి. రజస్తమో గుణాలనబడేటువంటివి ప్రకృతికి కానీ ఆయనకు కానీ ఇవి ఎప్పుడూ కూడా ఉండవు. ఆయనకు ఎప్పుడూ సత్వగుణ సంపన్నుడై ఉంటాడు. తమో గుణము యక్షులు ఎందు రాక్షసులు ఎందు ఉంటుంది. రజోగుణము బ్రహ్మదేవుడి ఎందు ఉంటుంది. రజోగుణంతో ఆయన సృష్టి కావిస్తూ ఉంటాడు. అనగానే వెంటనే పరంధాముణ్ణి స్మరించటం వలన ఆ భగవంతుడు అనుగ్రహిస్తాడన్నారు కదా. స్మరణ వలన అంత గొప్పతనం ఏముంది? స్మరించేది ఉంటే ఏ భావంతోటైనా స్మరించినా పరమాత్మను అనుగ్రహిస్తాడని చెప్పారు మహర్షి అన్నారు. అవును నాయన అన్నారు. ఆయనకు భావనా మాత్ర సంతుష్టాయే నమః, భగవంతుని భావన చేస్తేనే చాలు అన్నారు.
ఏ పేరుతో పిలిచినా పర్వాలేదు. అంటే ఈ విషయంలో ఒక్క విషయం విను నాయన అన్నాడు. కామోత్కంఠత గోపికల్ భయమునను కంసుండు వైరక్రియా సామగ్రిని శిశుపాల ముఖ్య నృపతుల్ సంబంధులై వృష్టులు ప్రేమల్ మీరలు భక్తి నేమునిదే చక్రింగంటి ఎట్లైనా నుద్గామధ్యాన గరిష్ఠుడైన హరిచందల్ వచ్చు దాత్రీశ్వరా. రాజా, కామోత్కంఠత వలన గోపికలు కృష్ణ పరమాత్మని కామంతో మోహంతో అతన్ని పొందినటువంటి వారయ్యారు. అలాగే భయంతో కంసుడు కూడా అతన్ని చేరినటువంటి వారు మోక్షసిద్ధి కలిగింది. వైరంతో శిశుపాలుడు కూడా ఆయనలో చేరిపోయారు. రాజులు అనేటువంటి వారు బాంధవ్యంతో కూడా అతని దగ్గరికి వెళ్ళారు. వీటిలో ఏ విధమైనటువంటి ఒక విషయంతోటైనా కానీ పరమాత్మ యొక్క అనుగ్రహం కలిగి మోక్షసిద్ధి కలుగుతుంది నాయన. మహర్షులు ఇంతకుముందు సంక్షిప్తంగా నీకు చెప్పాను నాయన. వారు ఎప్పుడూ పసిబాలులాగా ఉంటారట, 5 సంవత్సరాల బాలులాగా ఉంటారు, పెరగరు వారు. ఎప్పుడు కౌపీనంతో ఉంటారు. బ్రహ్మవర్చస్సు అనబడేటువంటిది తేజస్సు పెరిగిపోతుంది వాళ్ళ. ఆ ఐదుగురు వచ్చేస్తుంటే 5 దీపాలు, ఐదుగురు సూర్యదేవతలు వచ్చేస్తున్నారా అన్నట్టుగా తేజస్సుగా ఉంటారట వారు. అంత గొప్పనైనటువంటి ఒక మహర్షులు ఐదుగురు బ్రహ్మదేవుని ఆజ్ఞా ప్రకారంగా శ్రీ మహావిష్ణువుని దర్శించడానికి వచ్చినటువంటి వారయ్యారు. మహావిష్ణువు దర్శించడానికి 3 ద్వారాలు దాటారు. 4వ ద్వారం దాటారు, 5వ ద్వారం, 6వ, 7వ ద్వారం దాటే సమయంలో అక్కడ ఉండబడే జయ విజయులు అనేటువంటి వారు ఆగండి అని అడ్డగించారు. అప్పుడే వారికి ఆగ్రహం వచ్చేసింది. అంటే వైకుంఠంలో ఆకలి దప్పులు ఉండవు, ఈర్ష ద్వేషాలు ఉండవు, వారే వైకుంఠానికి వెళతారు. దుష్టులకు తావులేదు, అలాగే రాక్షసులకు తావులేదు, ఎవరు కూడా అక్కడికి వెళ్ళటానికి వీలు లేదు. అందరూ సౌమ్య వృత్తితో ఉండే మహర్షులే వెళతారు. ఆ మహర్షులు ఎవరు వెళ్ళినా అడ్డు అదుపు అనబడేటువంటిది ఉండదు. అలాంటి విషయంతో ఇక్కడ కామక్రోధాదులు అనేటువంటివి లేదా నేను నాది అనబడేటువంటిది ఈ భావం ఏది ఉండదు కదా. ఈ ద్వారపాలకులు మమ్మల్ని చూచి అడ్డగిస్తున్నారంటే వీళ్ళలో ఏదో ఒక కామ క్రోధం అనబడేటువంటిది ఉంది.
ధర్మం ఏమిటి అంటే యజమానిని రక్షించడమే వాళ్ళ ధర్మం. మరి లోపలికి వచ్చి వాడు ఒకటి మంచివాడో చెడ్డవాడో తెలుసుకోవాలి కదా, వాళ్ళ పని అదే. కానీ వైకుంఠంలో అలాంటి విషయం ఏది లేదు. చెడ్డవాళ్ళు ఎవరు రావటానికి వీల్లేదు. వీరు కూడా శ్రీ మహావిష్ణువు యొక్క భక్తులు, జయ విజయులు సామాన్యులు కాదు. వారికి అన్నీ తెలుసు. మహావిష్ణు స్వరూపం ఎలా ఉంటుందో జయ విజయులు కూడా అంత అందంగా ఉంటారట. అన్నీ తెలిసినటువంటి వారు మా రూపాలు చూచైనా కానీ మమ్మల్ని అడ్డగించడం అనేటి వీళ్ళలో ఉండబడే దోషం. వెంటనే ఆ మహర్షులు ఆగ్రహించి వారిని శపించారు. అవలేనటువంటి ఒక స్థలంలో మమ్మల్ని అడ్డగించారు మహర్షులను. ఆగ్రహించి వీరిని రాక్షస యోనుల్లో జన్మించమన్నాము. విష్ణుమూర్తి చిరునవ్వు నవ్వి, మహర్షులారా, తగిన గుణపాఠం చెప్పారు వీరు. తప్పకుండా మీ శాపం అనేటువంటిది వీరు అనుభవించి తీరాలి. అప్పుడు ఆ జయ విజయులు మహావిష్ణువుకు నమస్కరించి, తండ్రి, నీ వియోగం మేము ఎడబాటును సహించలేమయ్యా అంటే అప్పుడు మహావిష్ణువు అన్నాడు, నాయనలారా, మహర్షుల శాపం అనేటువంటిది అనుభవించి తీరాలి. ఒకవేళ వారు నన్ను శపించినా కానీ నేను కూడా అనుభవించాలి, తప్పదు. నేను భక్తునికి బంధితుడైనటువంటి వాడిని కాబట్టి మీరు తప్పకుండా రాక్షసులో జన్మించండి. కానీ 3 జన్మాల శత్రుత్వంతో నాతో శత్రుత్వం పెట్టుకొని 3 జన్మాల లోపట నా చేతిలో మీరు చనిపోతారు. ఇప్పుడే అడిగాడు, 7 జన్మాల మిత్రుత్వం కావాలా, 3 జన్మాల శత్రుత్వం కావాలా? 7 జన్మాల మిత్రుత్వం అంటే చాలా రోజులు అయిపోతుంది, పరమాత్మని విడిచి ఉండలేము. కాబట్టి తొందరగా అవ్వాలి అంటే 3 జన్మాల శత్రుత్వమే కావాలి పరమాత్మ అని వేడుకున్నారు. ఆ రాక్షసులు ఇద్దరు కూడా దితి హిరణ్యకశిపు హిరణ్యాక్షుడుగా దితికి జన్మించినటువంటి వారయ్యారు. వారే దితి యొక్క పుత్రుడైనటువంటి వారు. వారినే నరసింహునిగా అవతారమెత్తి ఆ యొక్క పరమాత్ముడు విష్ణుమూర్తి సంహరించాడు. నాయన భావాన్ని పెట్టుకొని మన రాక్షసుల భావాన్ని అందరినీ చంపివేస్తున్నారు, హతమారుస్తున్నారు. కాబట్టి మీరందరూ వెళ్ళండి, ఎక్కడ హరినామస్మరణ జరుగుతుందో వారినందరినీ కూడా హరినామస్మరణ చేయకుండా చెయ్యండి. ఎక్కడ తపస్సులు అవుతున్నాయో, ఎక్కడ హోమాలు అవుతున్నాయో, ఎందుకంటే పరమాత్మ అన్నింటిలో ఉంటారు. యజ్ఞో వై విష్ణు అని వేదం చెప్తుంది. యజ్ఞంలో ఉంటారు, భక్తుల్లో ఉంటారు. అలాగే అంతటా కూడా ప్రతి వస్తువులో కూడా ఆయనే ఉంటాడు. భక్తి ఎక్కడ ఉందో అక్కడ ఆయన విష్ణుమూర్తి ఉంటారని తెలుసు. కాబట్టి విష్ణు స్మరణ ఎక్కడ చేస్తారో వాళ్ళందరినీ కూడా సంహరించండి. బ్రాహ్మణులు చేసే యజ్ఞయాగాలు వాటిని ధ్వంసం చేయండి. విష్ణువు కూడా ఆ యజ్ఞంలో ఉంటాడట. బ్రాహ్మణుల చేత కొలవబడే దేవతలను, ఋషులను, పితృదేవతలను వీళ్ళందరినీ కూడా సంహరణ చెయ్యండి.
హిరణ్యకశ్యపుని యొక్క ఆదేశానుసారంగా నగరాలు, గ్రామాలు, అనేకమైన దేశాలపై వాళ్ళు విరుచుకుపడ్డారు. హిరణ్యాక్షుని యొక్క, ఆ హిరణ్యకశ్యపుని యొక్క అనుచరులందరూ కూడా సాధు సంతులందరినీ కూడా సంహరణ చేస్తున్నటువంటి వారయ్యారు. పుట్ట పెరిగిపోయింది. అలాగే చీమలు, పురుగులు, అటువంటి పాములు అన్నీ ఆ పుట్టలోంచి వెళుతున్నారు. ఇంకా కూడా తపస్సు ఆచరిస్తుంటే ఓం నమో నారాయణాయ నమః అనబడేటువంటి ఒక శబ్దం కానీ, ఓం బ్రహ్మాయ నమః అనే శబ్దం కానీ, శివాయ నమః అని ఈ ముగ్గురి లోపల ఎవరిని స్మరించినా కానీ ముగ్గురి యొక్క ఆధిక్యం ఒకటి. కాబట్టి బ్రహ్మదేవుడి గురించి గొప్పగా తపస్సు చేస్తున్నాడు. ఇక్కడ బ్రహ్మ తొందరగా వరమిస్తాడు, నారాయణుడు శత్రువు. కాబట్టి బ్రహ్మదేవుణ్ణి కానీ శివుణ్ణి కానీ స్మరించడం మా కర్తవ్యం. వీళ్ళిద్దరు రాక్షసులకు వీళ్ళిద్దరే ఇలవేల్పులు, నారాయణుడు అంటే పడదు. కాబట్టి ఇలవేల్పైన దేవతలను ఇద్దరిని స్తోత్రం చేస్తున్నారు. బ్రహ్మదేవుణ్ణి స్తోత్రం చేస్తూ అందులోంచి వచ్చేటువంటి ధూమం వలన లోకాలన్నీ తల్లడిల్లుతున్నాయి. సత్యలోకమంతా బ్రహ్మలోకమంతా కూడా ఊగటం మొదలుపెట్టేస్తే బ్రహ్మదేవుడు ఈ తపస్సును చూసి ఒకసారి ప్రత్యక్షమయ్యాడు. కమలంలో ఉండబడే నీళ్లు ఒకసారి చల్లారు పుట్టపైన. మళ్ళా తేజస్సుతోటి హిరణ్యకశ్యపుడు ఆ మునుపటి తేజస్సుతో ఒకసారి లేచాడు. నాయన, గొప్ప తపస్సు చేశావు నాయన, నీ తపస్సుకు నాకే ఆనంద బాష్పాలు వచ్చేశాయిరా అన్నారు. నీకేం వరం కావాలో కోరుకో నాయన అన్నారు. బ్రహ్మదేవ అన్నాడు, ఒకవేళ నీవు నాకు వరం ఇవ్వదలిచేది ఉంటే నేను అడిగిన వరం తప్పకుండా ఇవ్వాలి. తప్పకుండా ఇచ్చిస్తాను, మాట ఇచ్చావు కదా, తప్పకుండా ఇస్తాను నాయన. సరే అయితే విను. గాలి గొంపిని నగ్ని నంభవుల నాకాశస్థలిన్ దిక్కుల రేల గ్రస్సములందు ప్రబలన్ భూరిగ్రహారోక్షో మృగా వ్యాలాదిత్య నరాది జంతువుల హవ్యప్య సమస్త ద్రష్టావలిన్ మృత్యువులేని జీవనము లోకాధీశ ఇప్పింపవే. బ్రహ్మదేవా, నావారు గెలిచినా ఇంద్రుణ్ణి మొదలు మెడలు బట్టి పై దోపుతారు వాళ్ళు. పాపం ఆయన భయపడుకుంటూ వెళ్ళిపోలే. ఎన్నిసార్లు వెళ్ళిపోయాడో పాపం ఇంద్ర పదవిని విడిచిపెట్టి పాపం ఎన్ని శాపాలు తిన్నాడో ఇంద్రుడికి, అనేకమైన కష్టాలు. ఎవరు తపస్సు చేస్తున్నారు అంటే భూలోకంలో వాడికే భయం ఇంద్రుడికి, ఎక్కడ నా స్వర్గాన్ని లాక్కుంటారో అని భయపడుతూ ఉంటాడు ఎప్పటికీ. వెంటనే ఇంద్రలోకాన్ని తన స్వాధీనం చేసుకున్నాడు.
అష్టదిక్పాలకులు, దేవతలు అందరూ తొత్తులైపోయారు హిరణ్యకశ్యపుని. ఇతడు తపస్సుకు వెళ్ళిన సమయంలో ఇంద్రుడు చేసిన అపరాధం ఒకటి ఉంది మహారాజా. అదేమిటో తెలుసా? తన భార్య అయినటువంటి పతివ్రత ధర్మం అవలంబన చేసేటువంటి యొక్క లీలావతి అనబడేటువంటి యొక్క హిరణ్యకశ్యపుని యొక్క భార్య, ఆమె నిండు చూడాలి. ఇంద్రుడు చేసేటువంటి యొక్క అపరాధం అది ఏమిటయ్యా అంటే, గర్భంలో ఉండబడేటువంటి వాడిని సంహరించాలి. వీడు పుట్టిన తర్వాత కూడా నా యందు శత్రుత్వ భావంతో ఉంటాడు కాబట్టి సంహరించాలని చెప్పి లీలావతిని చెరబట్టి తీసుకుని వెళుతున్నాడు. ఆ సమయంలో నారద బ్రహ్మ అడ్డమై, ఓ రాక్షసరాజా, ఎందుకయ్యా ఈ అపరాన్ని తీసుకుని వెళ్తావు? నీకు శత్రువు అయినటువంటి వాడు ఆయనే కదా. అయినా గర్భంలో ఉండబడే శిశువు మంచివాడవుతాడో చెడ్డవాడో నీకు తెలుసా? బాలుని సంహరిస్తే నీకేం వర్తిస్తుంది? పంచమహాపాతకాలు ఇదొక పాతకమయ్యా అని వెంటనే అది విడిపించుకొని తీసుకుని వెళ్ళే ఆశ్రమంలో ఆశ్రమించాడు. ఒకనాడు నారద బ్రహ్మ ధర్మాన్ని బోధిస్తున్నాడట. అనేకమైన ధర్మాలు బోధిస్తూ ఉంటే ఆమె వింటూ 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 నిద్రించింది. నిద్రపోతే గర్భంలో ఉండబడే శిశువు ఊ కొట్టాడట. అన్నీ విన్నాడు నారద బ్రహ్మ. అనేకమైన ధర్మాలు చెప్తే అవన్నీ విన్నటువంటి ఒక బాలుడు హిరణ్యకశ్యపుడు తిరిగి రాగానే వెంటనే నారద బ్రహ్మను ఆ యొక్క నారద ఉవ్విళ్ళూరుకుంటూ సంతోషపడుకుంటూ పిల్లవాడిని తీసుకుని వచ్చేసాడు. హిరణ్యకశ్యపుడు దగ్గరగా తీసుకుని సుముఖం చేసి తొడ మీద కూర్చుండబెట్టుకుని, నాయన ఆహా ఎన్నేళ్ళైందిరా కొడుకా నిన్ను చూడక. ప్రేమ ఎలాగో ఎంత రాక్షసుడైనా ఎవరైనప్పటికీ కూడా కన్న ప్రేమ ఎక్కడికి పోతుంది? తల్లి కూడా ఆనందంగా ఆనందపడుతూ కుమారుని దగ్గరగా కౌగిలించుకోగానే తొడ మీద కూర్చుండబెట్టుకున్నటువంటి ఒక హిరణ్యకశ్యపుడు, నాయన గురువులు చక్కగా చెప్పారా? తండ్రి అన్నీ చెప్పేశారు. అన్నీ చక్కగా నేర్చుకున్నావా? అన్నీ నేర్చుకున్నాను తండ్రి. సరే నాయన, ఇంకా ఇది ఒక్కసారి వాళ్ళు చెప్పింది ఒక్క శ్లోకం చదివి దానికి అర్థాన్ని చెప్పి నా మనస్సును సంతోషపెట్టరా కుమారా అన్నాడు. తండ్రి అంతే కదా, తప్పకుండా అన్నాడు. సమాధానం చెప్పాడు. తండ్రి అన్నాడు, ఎల్ల శరీరదారులకు నిల్లను చీకటి నూతి లోపలం ద్రెల్లక వీరునేమనుబతి భ్రమణంబున పిన్నులై ప్రవర్తిల్లక సర్వమున్నతని దివ్య కళామయమంచు విష్ణునందుల్లము చేర్చి తారడవి నుండుట మేలు నిశాచరాగ్రణి.
తండ్రి, అన్ని జీవరాశులకు ఇల్లు అనేటువంటిది ఒక చీకటి నూతితో సమానమైనటువంటి తండ్రి. నూతిలో పడినటువంటి ఒక నువ్వు నేను అనేటువంటి ఒక మతిభ్రమణతోటి ఆ మతిభ్రమణలో పడిపోయి అలా ప్రవర్తించుట కంటే సమస్తము ఆ భగవంతుని దివ్యకళామయుడైనటువంటి ఒక ఆ పరమాత్ముడైన నారాయణమూర్తిని స్మరించటం అనేటువంటిది ఎక్కడ ఉన్నా కానీ ఆ భగవంతుని స్మరించేటువంటి దివ్యమైనటువంటి ఫలమయ్యా అన్నాడు. అడవుల్లో కానీ ఇంట్లో కానీ ఎక్కడ గడిపినా కానీ ఆ పరమాత్మని యొక్క స్మరణ చాలా గొప్పదయ్యా తండ్రి అన్నాడు. నారాయణుడు అనగానే విష్ణుమూర్తి స్వరూపం రాగానే ఒక్కసారి భగ్గుమన్నాడు. ముఖంలో కవళికలు మారిపోయాయి. సంతోషంగా నవ్వుకుంటారు. తేజస్సు వచ్చేస్తుంది మూడు. అందుకే స్వస్థ రజస్తమో గుణాలు, ఈ మూడు గుణాలు ప్రతి మానవుని యందు కూడా ఉంటాయి. జీవుడు ఈ మూడింటిలో తిరుగుతుంటాడు ఎప్పటికీ. ఇప్పుడే మంచిగానే మాట్లాడతాం, వాడు ఏదైనా ఒక వేరే మాట మాట్లాడి ఇంకొకరిని పొగిడాడు అనుకో, వీడికి రజోగుణం వచ్చేస్తుంది. ఏబా వాడెంతనయ్యా, వాడు 10 ఇచ్చేది నేను 50 ఇవ్వనా, వాడే గొప్పవాడు అనుకున్నావా రజోగుణం. ఇంకా అధికంగా ఏదైనా గొప్పనైనటువంటి విషయాలు చెప్తుంటే వాని గొప్పను జీర్ణించుకోలేకుండా ఈర్ష్య వచ్చేస్తుంది. ఈర్ష్యతోటి తమో గుణం వచ్చేస్తుంది, వాడు నశించిపోవాలి. ఈ మూడు గుణాలు జీవుని అందే. క్షణంలో మంచిగా ఉంటాడు, రజోగుణంలో ఉంటాడు, తమో గుణంగా వచ్చేస్తుంటాడు. హిరణ్యకశిపుని ముఖ కవళికలు మారిపోయాడు, ఎర్రబడిపోయాడు ఒక్కసారి. ఆశ్చర్యంగా ఉంది. కుమారా, ఎవర్రా నీకు చెప్పింది? ఈ గురువులు చెప్పారా? గజగజ వణికిపోతున్నారు. అయ్యా చెమటలు వడికొట్టాయి, ఏదో కానుకలు పొందుతామనుకున్నాం కానీ వీడి దుంపదగా వీడు ఇలా మాట్లాడతాడని మేమనుకోలేదయ్యా, మేము ఇటువంటి ఏమీ నేర్పలేదు తండ్రి అని రెండు చేతులు జోడించారు. మరి ఇంత శత్రువు అయినటువంటి వాడిని వీడు స్మరించడం ఏమిటి? వీడికి ఈ బుద్ధి ఎవరు చెప్పారు? నాయన దగ్గరగా తీసుకుని మళ్ళీ బుద్ధి చెప్తున్నాడు. ఎందుకురా ఆ వైకుంఠుణ్ణి పొగుడుతున్నావు? మన తాకిని వీచికలదూగు రాయంచ చెనునే తరంగిణులకు లలిత రసాల పల్లవ కారి అయి చొక్కు కోయిల చేరునే గజములకు పూర్ణేందు చంద్రిక పురిత చకోరకం బరగునే సాంద్ర నిగారములకు అంబజోదరు దివ్య పాదారవింద చింతనామృతపాన విశేషమత్త చిత్తమే రీతి నితరంబు చేరనేర్తు వినిత గుణశీల మాటలు వేయినేలా. ఆ తండ్రి, మందార పూల రుచి చూచి మరిగినటువంటి తుమ్మెద ఉమ్మెంత పువ్వుల జోలికి వెళుతుందా తండ్రి? నిర్మలమైనటువంటి ఒక గంగానదిని జలాలపై ఊగిసలాడేటువంటి ఒక రాజహంస అనబడేటువంటిది చిన్న చిన్న సెలయేళ్ల జోలికి, మురికి కుంటల జోలికి వెళుతుందా తండ్రి? హిరణ్యకశిపుడు గురువులారా, ఎన్నటి నుంచో మిమ్మల్ని నమ్ముకుని ఉన్నాను, నమ్మకాన్ని వమ్ము చేయకండి. నా కొడుకును కుమారుణ్ణి యథార్థితైనటువంటి విద్య నేర్పించి నన్ను సంతోషపరచండి. ఇప్పటికి రెండవసారి మీకు అవకాశం ఇచ్చేస్తున్నాను అన్నారు. మళ్ళీ తీసుకుని వెళ్ళారు. అప్పుడు తీసుకొని వెళ్ళి గురువులు ఇద్దరు పిల్లవాడి గడ్డం పట్టుకున్నారట. ఒరే నాయన, మేము చెప్పే విద్యలు ఇక్కడ చక్కగా నేర్చుకుంటున్నావు, అప్పచెప్తున్నావు. ఈసారైనా కానీ మీ నాన్నగారి దగ్గర చక్కటి విద్య మేము చెప్పింది చెప్పకపోతే ఇప్పుడు మమ్మల్ని క్షమించాలి. నీ విషయంలో మళ్ళా హరి గిరి అన్నావనుకో, ఇక మా తలలు ఉండదు, మా ప్రాణానికి కంటకమే నీవే అవుతావు. నాయన చక్కగా నేర్చుకోరా అని విద్యలు చక్కగా చెప్తున్నటువంటి వారు అన్నీ నేర్చుకుంటున్నారు. మళ్ళా కొంతకాలానికి మళ్ళా తీసుకుని వచ్చారు. అయ్యా ఇప్పుడు పరీక్షించండి, ఇక చూడుకో ఎట్లా ఉన్నాడు, ధైర్యం. తండ్రికి ఇప్పుడైనా కానీ మంచిగా చెప్తాన్నాడు, తల ఊపాడు కదా, తల ఊపినాడు. తప్పకుండానండి గురుదేవా, మీ ఆజ్ఞను మేము పరిపాలించడం మా కర్తవ్యం అన్నాడు. నాయన రా, మళ్ళా తీసుకొని వచ్చేసారు. తండ్రి సంతోషపడ్డారు. కానీ మళ్ళీ హరి అనే ఇక్కడ మాట వస్తుంది, వీడు దుర్పదిగా అనుకున్నాడు, మనసు లోపల బాధపడుతున్నాడు. కానీ దగ్గరికి తీసుకున్నాడు. మళ్ళా కాస్త ప్రేమ పడ్డాడు. నాయన ఏది యొక్క శ్లోకం చదువురా నాయన అని మళ్ళీ అడిగాడు. ఏం చదివించారా మీరు? తండ్రి అన్నీ చదివించారు, అన్నీ నేర్చుకున్నారు. ఏదో తెలుసా? తనుభుత్ప్రాశలను సఖ్యమును శ్రవణమును దాసత్వమును వందనార్చనములు సేవయు ఆత్మలో నెరుకయను సంకీర్తనలు చింతనంబను ఈ 9 భక్తి మార్గముల సర్వాత్మ హరిన్నమ్మి సజ్జనుడయ్యుండుట భద్రమంచుదలతును సత్యంబు దైత్యోత్తమా. మళ్ళా హరి మళ్ళీ కోపగించుకొని కోపగించారు. ఒకసారి చూశాడు. తండ్రి అన్నాడు, గొప్పతనం ఏముంది? పరమాత్మను స్మరించేటువంటి ఈ చేతులు, శరీరం, 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, మనస్సు, 11 ఇంద్రియాలు పరమాత్మ అంటగట్టారు. ఈ 11 ఇంద్రియాలకు పంచభూతాత్మకమైనటువంటి శరీరాన్ని అంటగట్టారు. ఆకాశము, భూమి, గాలి, నీరు, నిప్పు 5 కలిసి పంచీకృతమైన శరీరం అయింది కదా తండ్రి. ఈ శరీరంతో పరమాత్మని ఏం చేస్తున్నావు? ఏమైనా పెద్ద బరువు మోస్తున్నావా? అయినా కమలాక్షునర్చించు కరములు కరములు జిహ్వ జిహ్వ రక్షకుని చూచు చూర్పులు చూర్పులు శేషశాయికి మొక్కు శిరము శిరము విష్ణునాకర్షించు వీనులు వీనులు మధువైరి దవిలిన మనము మనము భగవంతు బలగును పదములు పదములు పురుషోత్తముని మీద బుద్ధి బుద్ధి దేవదేవుని చింతించు దినము దినము చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు కుంభిని ధనువు చెప్పడి గురుడు గురుడు తండ్రి హరిజేరు మనటి వాడే తండ్రి తండ్రి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ ప్రోగ్రాము ఎన్టీపీసీ టౌన్షిప్లో హనుమాన్ ఆలయంలో మన శ్రీకాంత్ అయ్య గారు ఆధ్వర్యంలో జరిగింది. మరి భక్తులు కూడా ఈ ప్రోగ్రాంకి చాలామంది వచ్చారు. ఇది ఒక 7 డేస్ ప్రోగ్రాము. 7 రోజుల ప్రోగ్రాము కూడా వర్షాలు కూడా బాగా పడ్డాయి. వర్షాన్ని లెక్క చేయకుండా కూడా మరి ఈ ప్రోగ్రాంకి అటెండ్ అయినటువంటి ఎన్టీపీసీ టౌన్షిప్ వాసులకు మా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. చూశారు కదా ఫ్రెండ్స్, మా వీడియో గిట్ల మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. కట్.